దేశంలో బంగారం వెండి ధరలు భారీగా పెరుగుతున్నాయి. తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే తెలుగు రాష్ట్రాల్లో కూడా బంగారం ధరలు భారీగానే ఉన్నాయి. సోమవారం రోజు బంగారం ధర 500 పెరిగింది. మనం చూసుకున్నట్లయితే 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర 75,160 రూపాయలుగా ఉంది. అదే 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 68,900గా ఉంది. సో గత కొద్ది రోజులుగా అయితే బంగారం ధర పెరుగుతూ వస్తుంది. సో బంగారం ధరలు ఇంకా పెరుగుతాయని చెప్పేసి అయితే చాలామంది అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే అంతర్జాతీయ పరిస్థితులు, పెట్టుబడిదారులు బంగారం వైపు మొగ్గు చూపడంతోనే బంగారం ధరలు పెరుగుతున్నాయని చెప్పేసి అయితే అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో పెళ్లిళ్ళ సీజన్ లేనప్పటికీ కూడా బంగారానికి డిమాండ్ పెరుగుతుందని, అందుకే బంగారం ధర పెరుగుతుందని చెప్పేసి అయితే నిపుణులు చెప్తున్నారు. మరోవైపు వెండి కూడా భారీగా పెరుగుతుంది. సో తెలుగు రాష్ట్రాల్లో కిలో వెండి లక్షకు పైనే ఉంది. సో మనం చూసుకున్నట్లయితే గత నెల క్రితం అయితే వెండి 90,000 లోపే ఉంది. సో ఈ నెల రోజుల్లో దాదాపు 10,000 పెరిగినట్లయితే నిపుణులు చెప్తున్నారు. సో వెండి బంగారం ధర భారీగా పరుగులు పెడుతుంది. సో ఈ నేపథ్యంలో సామాన్యులు బంగారం కానీ వెండి కానీ కొనలేని స్థితిలో అయితే ఉన్నారు. సో బంగారం ధరలు ఇలానే పెరుగుతాయా లేకపోతే తగ్గుతాయా అనేది మనం చూడాల్సిన అవసరం అయితే ఉంది.